ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ మున్సిపల్స్కి సంబంధించినటువంటి బిల్స్ విషయంలో కొంత నగరీకరణ చెందాల్సినటువంటి అవసరాన్ని గుర్తిస్తూనే ఒకటి రెండు సూచనలు, కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి సార్. సార్ ఇక్కడ సపోజ్ ఉదాహరణకు చెప్తా ఉన్నా, ఇప్పుడు ఆలియాబాద్లో దాదాపు 6 గ్రామ పంచాయతీలు విలీనం చేసుకుంటున్నాం సార్. తర్వాత మూడుచింతలపల్లిలో ఒక 14 గ్రామాలు, ఎల్లంపేట మున్సిపల్లో ఒక 13 గ్రామాలు విలీనం చేసుకుంటున్నాం సార్. సార్ ఇక్కడ ఈ మున్సిపల్ చేసుకోవడం ద్వారా అక్కడ వార్డు సభ్యులు వస్తారు సార్. అంటే ఇప్పుడు మూడుచింతలపల్లిలో దాదాపు 6 గ్రామాలు అనుకుంటే గ్రామానికి వార్డు సభ్యుడు అనుకున్నా కూడా 6 సభ్యులు వస్తారు సార్, ఒక చైర్మన్ ఉంటాడు సార్. సో రాజకీయ అవకాశం అక్కడ వరకే ఉంటుంది సార్. కానీ ఇక్కడ దాదాపుగా ఈ గ్రామాలు <clears throat> ఈ ఓన్లీ ఓ మేడ్చల్లో ఇంపాక్ట్ అవుతున్నటువంటి ఒకసారి చూస్తే సార్, దాదాపుగా ఒక 250 వార్డులు సార్. 200 వార్డు మెంబర్ అంటే ఇది ఒక రాజకీయానికి మొదటి మెట్టుగా చూస్తాం సార్. 250 మంది దాదాపుగా సుమారుగా చెప్తున్నాను సార్, 250 మంది వార్డు సభ్యుల అవకాశాలు పోతున్నాయి సార్. అలాగే దాదాపుగా ఒక 20-30 మంది ఎంపీటీసీలు లేకుండా పోతా ఉన్నారు సార్. ఓ 30-40 మంది సర్పంచులు లేకుండా పోతా ఉన్నారు సార్. వీళ్ళు గ్రామీణ ప్రాంతంలో ఉంటే ఇప్పుడు సపోజ్ ఎస్టీలు ఉన్నారు సార్, <clears throat> tribes ఉన్నారు సార్, షెడ్యూల్ ట్రైబ్స్, వాళ్ళు జిహెచ్ఎంసీ పరిధిలో చాలా తక్కువ ఉంటారు సార్. సో మున్సిపల్ పరిధిలోకి వచ్చినప్పుడు వాళ్ళ అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి సార్. ఎందుకంటే మిగతా జనాభాతో కంపేర్ చేసినప్పుడు వాళ్ళ జనాభా తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరి ఇక్కడ మనమేమో ఓవైపు ఏది వెనుకబడిన వర్గాలకు వీళ్ళందరికీ రిజర్వేషన్లు పెంచి వాళ్ళని ఇంకా కొద్దిగా రాజకీయ అవకాశాలు మెరుగుపరచాలనేటువంటి ఉద్దేశంతో నిన్న మొన్న మనం అనుకున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు పోయి అవకాశాలు పరిమితమవుతా ఉన్నాయి. ఇప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఆ సర్పంచులుగా ఒక ఇద్దరికి బీసీలకు వస్తుంది, ఒక ఎస్టీలకు వస్తుంది, ఒక ఎస్సీలకు వస్తుంది, కానీ ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోతుంది. కేవలం ఆ వార్డు సభ్యులు ఏమైనా రిజర్వ్ అయితే కొద్ది మందికి మాత్రమే అధ్యక్ష. సో తద్వారా ఈ మున్సిపాలిటీలో విలీనం చేస్తున్నటువంటి క్రమంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉండేటువంటి అవకాశాలు కోల్పోతున్నారు అనేది ఒక పాయింట్ సార్. ఇక రెండో పాయింట్ ఏంటంటే సార్, ఈ నగర ప్రాంతాల్లో ఉండే వీళ్ళు నిన్న మొన్నటి వరకు వీళ్ళకు ఉపాధి హామీ అవకాశాలు ఉండేటి అధ్యక్ష. ఉపాధి హామీ కూలి పని చేసుకుంటూ పోతే వీళ్ళకి కొంత దొరికేది. కానీ వాళ్ళ మున్సిపాలిటీలో విలీనమైన తర్వాత వాళ్ళకి అవకాశాలు లేకుండా పోతాయి కదా అధ్యక్ష పేదలకి. సో ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందని తమరి ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను అధ్యక్ష.
ఓకే.